హాయ్ అండి. ఆంధ్రప్రదేశ్లో నుండి బళ్ళారి నుండి 20 కిలోమీటర్ల దూరంలో చెల్కుర్కి ఎర్రితాత స్వామి గారి టెంపుల్ అండి ఇది. జ్యేష్ఠ శుద్ధ షష్ఠి నాడు ఎర్రితాతకు మహారథోత్సవం జరుగుతుందనమాట. ఆంధ్ర, కర్ణాటక నుండి 25 గ్రామాల నుండి ప్రజలు ఇక్కడికి వస్తారు. అక్కడ సప్తమి నాడు రథోత్సవం జరుగుతుంది. కార్తీక మాసంలో అమావాస్య నాడు ముత్యాల హారతి నిర్వహిస్తారనమాట. ఆ రోజు వీడియో అనమాట ఇది. ప్రతి అమావాస్యకి వెండి రథోత్సవం జరుగుతుందండి. 3 రోజులు చాలా ఘనంగా చేస్తారనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగా ఉందో కదా అసలు. అక్కడికి ప్రతి సంవత్సరం అందరూ వస్తారంట. 25 గ్రామాల నుండి దాదాపు చాలామంది వస్తారంట. ఎర్రితాత గారి టెంపుల్ సంవత్సరానికి 2 సార్లు రథోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది. ఇక్కడ జీవ సమాధి చెందారనమాట ఎర్రితాత స్వామీజీ. జీవ సమాధి చెందినది కూడా చూపిస్తాము. టెంపుల్లో కింద వైపు ఉంటారనమాట జీవ సమాధి చెందినది. ఇట్లా మెట్లు దిగుకుంటూ వెళ్ళాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా మెట్లు దిగుకుంటూ వెళ్తే ఇక్కడ జీవ సమాధి అయినది టెంపుల్ ఉంటుందన్నమాట. అందరు అక్కడ మొక్కుకొని వస్తారు. మనం ఏది తలుచుకున్నా అక్కడ మొక్కుంటే మంచి జరుగుతుందంట అందరూ అంటారంట. 1922వ సంవత్సరంలో ఇక్కడ జీవ సమాధి చెందారంట. 12వ శతాబ్దంలో అవధూతలలో ఒకరు మన ఎర్రితాత స్వామీజీ. ఇక్కడ మహారథోత్సవం జరిగినప్పుడు 7 రోజులు సప్తభజన జరుగుతుందంట అండి. జ్యేష్ఠ శుద్ధ షష్ఠి నాడు మహారథోత్సవం జరుగుతుంది. ఇక్కడ ఉయ్యాల సేవ కూడా ఉంటుందంట. ఎవరైనా మనసులో కోరిక కోరుకొని ఇలా ముట్టుకుంటే, ఊగితే మాత్రం కోరిక నెరవేరుతుందంట. చాలా అంటే అంత నమ్మకం అంట. అక్కడ చూడండి ప్రజలు ఎంతమంది వచ్చినా అక్కడ ఏ లోటు ఉండదంట. భోజనాలు కానీ అన్నదానం కానీ దాసోహం అంటారంట అన్నదానంని. ఇక్కడ మాత్రము 2 పూటలు మధ్యాహ్నం రాత్రి ఎవ్వరికి లేదు అనకుండా ఇక్కడ అన్నదానం జరుగుతుందంట. దాసోహం అన్నమాట. చూసారా భక్తులు ఎలా ఉన్నారో, ఎంత ఎత్తున వచ్చారో అంత బాగా జరుగుతుందంట అండి. ఇక్కడ మాత్రము చాలా విశిష్టత ఉందన్నమాట టెంపుల్కి. మహారథోత్సవం రోజు కర్పూర హారతి ఉంటుందంట. మట్టి కుండలో కర్పూర హారతి పెట్టి గర్భగుడిలో ప్రదక్షిణలు మొత్తం చేస్తే కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుందంట అండి. మంచి కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుందంట. కార్తీక మాసంలో 3 రోజులు ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఇక్కడ చూసారా కార్తీక మాసంలో దీపాలు అంతా పెట్టారు. ఇది లాస్ట్ రోజు అనమాట. కార్తీక మాసంలో లాస్ట్ రోజు వీడియో. ఇక్కడ చూడండి రథోత్సవం చూసారా ఎంత బాగా ఉంది. చెలుకూరికి ఎర్రితాత రథోత్సవం అనమాట. ముత్తున పల్లకి ఉత్సవం అంటారనమాట అండి. చూడండి ఎంత బాగా ఉందో కదా అసలు. చూడటానికి 2 కళ్ళు సరిపోవు, అంత బాగా ఉంది రథోత్సవము. ఇక్కడ మధ్యలో స్వామివారు ఉన్నారు చూసారా. ఇక్కడ జూమ్ చేసాము, ఇక్కడ స్వామివారు ఉన్నారు. చాలా ఘనంగా జరుగుతుందంట. సంవత్సరంలో 2 సార్లు ఇంత ఘనంగా జరుగుతుందంట. ప్రతిరోజు సాయంత్రము 6:30 నుండి 8:30 వరకు తాతయ్యకు రుద్రాభిషేకం ఉంటుంది. సాయంత్రం 6:30 నుండి 8:30 వరకు మంగళహారతి ఉంటుందన్నమాట. తాతయ్య ఉయ్యాలను ఎవ్వరు పట్టుకున్నా మంచిగా కోరిక అనుకొని అలా పట్టుకుంటే ఊగితే మన కోరిక నెరవేరుతుందంట అండి. అంత ప్రత్యేకత ఉందంట అక్కడ. ఆయన ఏది చెప్పినా జరిగేదంట ఇంతకుముందు. మీరు ఈ గుడి చూసింటే చెల్లగుర్కి గుడి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.